మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakantimallikarjunasharma గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురూజీ, ఈ నవంబర్ మాసంలో వృశ్చిక రాశికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వాళ్ళకి సహజంగా వృశ్చిక రాశి అధిపతి కుజుడు అవుతాడు. వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే చాలా లేటు చేసే అవకాశాలు పనులు ఉంటాయి. నిర్ణయాలు చాలా లేటుగా తీసుకుంటారు. భయము ఆందోళన ఉంటుంది, కొంత కోపము ఆవేశం కూడా ఉంటుంది. అంటే మిక్స్డ్ క్యారెక్టర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది, కోపము ఉంటుంది, గొడవలు దిగే అవకాశం ఉంటుంది, మళ్ళీ వెనక్కి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఏ నిర్ణయాన్ని కూడా తొందరగా తీసుకోలేరు, లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు కొన్ని లేటుగా తీసుకోవాలి, కొంతమంది కొన్ని ఫాస్ట్గా తీసుకోవాలి. ఫాస్ట్గా తీసుకునేవి ఏమో లేటుగా తీసుకుంటారు, లేటుగా తీసుకోవాల్సిన ఫాస్ట్ నిర్ణయాలు తీసుకుంటారు. అంటే వీళ్ళు ఏంటంటే జీవితం అనేది ఇంక ఇంతే అన్నట్టుగా ఉద్దేశంతో ఉంటుందో, ఎవరికి అర్థం కానట్టుగా ఉండేవాళ్ళే వృశ్చిక రాశి వాళ్ళు. అంటే 10 మందిలో 6 అలానే ఉంటారు కొంతమంది. అంటే నిర్ణయం తొందరగా తీసుకోవాలి, జీవితాన్ని ముందుకు నడిపించుకోవడానికి ఒక కన్స్ట్రక్షన్, ఒక నిర్మాణాత్మక పాత్ర పోషించి ముందుకెళ్తేనే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేకపోతే ఏంటంటే జీవితం అనేది చాలా తక్కువ. ఒక మనిషి 60 ఏళ్ళు బతికితే 30 ఏళ్ళు నిద్రకే పోతుంది, 30 ఏళ్ళు పగులు. ముందర వాష్రూమ్ తోటి మాట్లాడటానికి, సెల్లు చూడటానికి, టీవీ చూడటానికి, ఛార్జింగ్ పెట్టడానికి, వీటికే జీవితం సరిపోతుంది. అసలు నిజంగా అయితే 60 ఏళ్ళు బతికిన మతికి మనిషి 10 ఏళ్లే జీవించినట్టు. 60 ఏళ్ల వ్యక్తి 10 ఏళ్లే. వాస్తవంగా ఇదన్నీ కూడా బ్రహ్మగారు గుర్తించాలి. నిజంగా అయితే ఇలా ఇలా జరుగుతుంది కలియుగంలో, కాబట్టి వీళ్ళకి లైఫ్ స్పాన్ ఎక్స్పెండ్ చేయాలని ఉద్దేశంతో అర్జీ పెట్టుకున్నట్టు ఉంటుంది బ్రహ్మగారికి. అలాగా ఇంత సమయాపాలన జరిగిపోతుంది ఇక్కడ. అందువల్ల వృశ్చిక రాశి వాళ్ళు త్వరగా నిర్ణయం తీసుకోలేరు, మొండిగా ఉంటారు కొన్ని సందర్భాలు. అలా మొండితనం పనికిరాదు, లౌక్యం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఇవి బర్త్ చార్ట్కి సంబంధించినవి ఫలితాలు కావు, అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇక్కడ గ్రహస్థితిని మనం ముందుగా చూసుకునేటట్టయితే గురువు కర్కాటక రాశిలో వక్రస్థితిలోను, శని మీనరాశిలో వక్రస్థితిలోను, రాహుకేతులు కుంభసింహరాశిలో సంచారం చేయటం, అలానే శుక్రుడు తులారాశిలోను, రవి కుజుడు వృశ్చిక రాశిలోను, బుధుడు తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకునేటట్టయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా 9వ స్థానంలో కర్కాటకంలో గురువు ఉన్నాడు, అది వక్రస్థితిలో ఉంది అంటే ఖచ్చితంగా పొదుపు పాటించి తీరాల్సిందే. అది సెకండ్ ఆప్షన్ ఏమి ఉండదు అక్కడ. వృశ్చిక రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో గురువు కర్కాటక రాశిలో ఉంటాడు, వక్రస్థితిలో ఉంటాడు. ఆర్థిక పరంగా డబ్బులు వస్తున్నా కూడా కొంత ఖర్చు అయ్యే సూచనలు అనేవి ఒకటి ఉంటాయి. ఖర్చు విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి, పొదుపు చేయాలి. ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. ఈ కాలంలో ఎలా ఉంటుందంటే అసలు విషయాల ఖర్చు పెట్టుకోకుండా వేరే విషయాల మీద ఖర్చు పెడుతుంటారు వీళ్ళు. లగ్జరీ ఐటమ్స్ ఖర్చు పెడుతుంటారు. కొంతమంది తిండే తినరు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మందులకు 100 రూపాయలు ఖర్చు అవుతుందని, కానీ పక్క రోజు మటుకు యాపిల్ ఫోన్ కొంటాడు. అంటే దేనికి డబ్బులు ఖర్చు చేయాలో దానికే జీవితంలో ఖర్చు చేయాలి. పిల్లల చదువులు ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్. అది వరకు రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే 1970లో ఒక శ్రీశైలం వెళ్ళినా తిరుపతి వెళ్ళినా కూడా భక్తితో వెళ్ళేవాడు. 2000 తర్వాత భయంతో వెళ్తున్నారు. 2010 తర్వాత ఎంజాయ్మెంట్ కోసం వెళ్తున్నారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలమో తిరుపతి వెళ్తే అక్కడ వెజిటేబుల్ బిర్యానీ తినొచ్చు, అవి తినొచ్చు, ఇవి తినొచ్చు వెళ్తున్నారు. కానీ భగవంతుని భక్తితో మటుకు వెళ్ళట్లా. అలా కూడా ఉంది, అలా జరుగుతున్నవి కూడా ఉన్నాయి. అంటే భక్తి కంటే భయంతో వెళ్తున్నట్ట. అందువల్ల భక్తి చాలా ఇంపార్టెంట్. సంతోషకరంగా ఉండాలి మనిషి, తప్పేమీ లేదు. అలాగా పెద్ద దేనికి డబ్బులు ఖర్చు పెట్టాలో దాన్ని ఖర్చు పెట్టాలి. అయితే కర్కాటక రాశిలో వీళ్ళకి వక్రస్థితిలో ఉండటం వల్ల ఖర్చులు అధికంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఖర్చులను తగ్గించుకోండి, దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టుకునే ముందుకు వెళ్ళండి. అలానే ఈ రాశ్యాధిపతి అయిన కుజుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల చిన్న చిన్న గొడవలు రాకుండా కాపాడుకోండి, ప్రమాదాలు రాకుండా సూచనలు చూసుకోండి. అంటే వాహనాన్ని నడిపేటప్పుడు స్పీడ్గా నడపకుండా చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్ళటం అనేది చాలా మంచిది. అలానే వీళ్ళకి ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలోనే కుజుడున్నాడు, రాశ్యాధిపతిలోనే కుజుడున్నాడు, రవి ఉన్నాడు. నవంబర్ మధ్యలో బుధుడు కూడా వచ్చి చేరతాడు. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండటం, వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. వ్యాపార విస్తరణ చేసేటప్పుడు ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేది ఆలోచన చేసుకుని ముందుకెళ్ళాలి. డబ్బులు అనేవి ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయి. కానీ వివాహాది ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. వీళ్ళకి వివాహాల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు, శుభ కార్యక్రమం యొక్క నిర్వహణ చేసుకుంటారు. కేతు యొక్క ప్రభావం వల్ల తీర్థయాత్రలకు వెళ్తారు. నదీ స్థానం, సముద్ర స్థానం చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. అయితే 5వ స్థానంలో ఉన్న పంచమంలో ఉన్న అంటే తృతీయాధిపతి చతుర్థాధిపతి అయిన శని పంచమ స్థానంలో ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. తల్లి యొక్క ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ చూస్తారు. రాహు శని యొక్క ప్రభావం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కంపెనీ నుంచి కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. అంటే ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్త తీసుకోవటంలో తప్పు లేదు, ముందు చూపు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మన వాళ్ళకి చాలామందికి ఉండే ఏంటంటే నెగిటివ్ అనేది నచ్చదు.
పాజిటివ్లోనే జీవించాలి. కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఎప్పుడు పాజిటివ్ చెప్పాలి, అబద్ధాలు అసత్యాలు చెప్పాలి. అసత్యం అబద్ధం చెప్పడం అనేది పొద్దుగులు పనికిరాదు. అది నిజాన్ని తెలుసుకుంటే మనం కేర్గా తీసుకుంటాం. ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు మీద ముళ్ళు ఉంటాయి. ఆ రోడ్డు వద్దు పక్క రోడ్డు నుంచి వెళ్ళాలంటే సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే. కాదండి ఆ రోడ్డు బ్రహ్మాండంగా ఉందండి, మీరే నెంబర్ 1, ఆ రోడ్డు మీద మీరు వెళ్ళగలుగుతారంటే వాడు గుంతలో పడతాడు. ఈ నెలలో మనకి బాగలేదంటే పొదుపు పాటించాల్సిందే, దాని ఫార్ములా అది. వృశ్చిక రాశి వాళ్ళకి నవంబర్ నెలలో ఎక్కువ గ్రహాలు బాగలేదు, ఇది సత్యం. అది అప్పుడు ఏం చేయాలి? నువ్వు ఆర్థికంగా బాగుండాలి, పెళ్లి చూపులప్పుడు జాగ్రత్త ఉండాలి, ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. నెగిటివ్ ఉంటాయి, చెప్పలేము. ఇక నెగిటివ్ లేకుండా పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు నెగిటివ్ లేకుండా ఎవరికి ఉండదు. నెగిటివ్ చాలా నెగిటివ్లే ఉంటాయి. పాజిటివ్ కంటే కూడా 60% నెగిటివ్నే ఉంటుంది వాళ్ళ జీవితంలో. కాబట్టి దాన్ని, ఆ నెగిటివ్ని తప్పించుకోవటం ఎలాగా అంటే మరి భగవంతుడిచ్చిన సాధనం ఏంది? భగవంతుడి యొక్క ఆరాధన. దాని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచిది. అలా అని మనం నిరుత్సాహపడాల్సిన పని లేదు. దానికి ఒక పరిష్కారం ఉంటుంది. షుగర్ వచ్చింది ట్యాబ్లెట్ ఉంటుంది, బీపీ వచ్చింది ట్యాబ్లెట్ ఉంటుంది, ఏదో ఒక ట్యాబ్లెటో లేకపోతే రెమెడీనో ఏదో ఒకటి ఉంటుందిగా, రెమెడీ చేసుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవటమే. ఒకళ్ళ ధైర్యం, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత షుగర్ ఏం లేదండి అని చెప్తే హ్యాపీగా బయటికి రావటం కాదు, ఉంది అంటేనే ఆ రెమెడీ వాడితేనే తగ్గిపోతుంది. అది కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలి.
గురుగారు, ఈ వృశ్చిక రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
వృశ్చిక రాశి వాళ్ళు తప్పకుండా శరీరే జర్జరీ భూతే వ్యాధిగ్రస్తే కలేవరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణని నారాయణ హరి అని మంత్రాన్ని చదువుకోవాలి తప్పకుండా. తర్వాత ఆరోగ్యపరంగా మెరుగుపడటానికి శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. మంగళవారం రోజున రాహుకాలంలో దీపం పెట్టాలి. అలానే అంగారకాయుద్ధ శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఇవి చేసుకుంటే సరిపోతుంది, మంచి ప్రశాంతంగా ఉండొచ్చు. ప్రతిదీ కూడా నెగిటివ్లోంచే పాజిటివ్ వస్తుంది. నెగిటివ్ని ఖచ్చితంగా విని తీరాలి మనిషి. ఒక మనిషి చనిపోవటం ఖాయం ఎప్పటికైనా. అలానే ప్రస్తుతం మనం అవుతుంది అని అనుకోకూడదు, కానీ యథార్థాన్ని గ్రహించాలి. యథార్థాన్ని గ్రహించి భగవంతుడి యొక్క ఆరాధన చేస్తే మంచి జరుగుతుందమ్మా.
మొత్తం మీద గురుగారు ఈ నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.